శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కి జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం తెరచాటున అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నాం అంటే, బాబుగారు అక్కడ అడవికి బయలుదేరినప్పుడు ప్రతి ఐదు పర్లాంగులకు ఒక్కో చోట గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో వాళ్ళంతా ఆయన రాగానే అక్కడ ఆయనకి పాద ప్రక్షాళన చేసి నమస్కరించుకునేవారు. కొన్ని చోట్లేమో మేనా ఆపేవారు కాదు గురువుగారు. అయినా సరే వాళ్ళు నేల మీద నీళ్లు పోసి ఆయన పాద ప్రక్షాళనగా భావించి నమస్కరించుకునేవాళ్ళు. అంతేగాని ఆయన మీద ఏమీ కినుకు చెందేవారు కాదు. ఎందుకంటే బాబుగారికి వాళ్ళ మీద ఎంత ప్రేమో వాళ్ళకి తెలుసు అని చెప్పి మనం చదువుకున్నాం నిన్న. ఈరోజు మిగిలిన చదువుకుందాం. అట్లా సాగిపోతూ దారిలో ఒక పల్లె దగ్గర మేనా దిగి గురువుగారు ఆ గ్రామం ప్రజలను ఒక ప్రజల చేత ఒక మంట వేయించారు. అక్కడ ఒక చోట దిగారట మేనా దిగి ఆ గ్రామ ప్రజలను ఒక మంట వేయమన్నారట. అది నవంబర్ నెల కనుక అక్కడ అడవి పర్వత ప్రాంతాల్లో చలి తీవ్రంగా ఉంటుంది, అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అక్కడ మంట వేయించారట గురువుగారు. వాళ్ళు వెలిగించిన మంట దగ్గర కూర్చుని బాబుగారు స్వెట్టర్ వేసుకున్నారు. వర్మగారు మొదలైన వారిని కూడా కాసేపు గుర్రాలు దిగమన్నారు. కొంతసేపు అయిన తర్వాత అంతా తిరిగి ప్రయాణం అయ్యేసరికి మధ్యాహ్నం రెండున్నర అయ్యింది. ఆ తర్వాత ప్రయాణం చాలా కష్టసాధ్యమైంది. ఇప్పటివరకు బాగానే వచ్చేసారండి. మధ్యాహ్నం రెండున్నర అయిందట. ఇక నుంచి ఇంక వాళ్ళకి ప్రయాణం కష్టం అవుతుందిట. అంటే లోయలు కొండలు ఇవన్నీ వచ్చేసాయి అన్నమాట. లోయల్లోంచి సాగే బాట ఒక అడుగు ఎత్తుగాను మరో అడుగు పల్లంగాను ఉంది. ఒక అడుగు ఎత్తు ఉంటుంట, ఒక అడుగు పల్లం ఉంటుంట. వీళ్ళు గుర్రాల మీద పెడుతున్నారు. ఎంత కష్టమో చూడండి. గుర్రాలే జారి పడిపోతాయేమో అనిపించేలా ఉంది, గుర్రాలే పడిపోతాయి అన్నట్టు ఉంది. ఎన్నడూ గుర్రం ఎక్కని వర్మగారికి ఆ హెచ్చు తగ్గుల బాట మీద గుర్రం మీద కూర్చోవడం చాలా కష్టం అయ్యింది. ఆ వర్మగారికి చాలా కష్టమైందిటండి ఆ గుర్రం మీద కూర్చోవడం. ఎప్పుడు అలవాట్లేదు కదా, మనలాంటి వాళ్ళకి ఆ గుర్రాలు అవి అలవాటు ఉండవు కదా. దాంతో ఆయనకి చాలా కష్టమైపోయింట గుర్రం మీద కూర్చోవడం. అడుగడుగునా పడతాననే భయమే అయినా తన బాధ్యతను గురుదేవుల మీద వేసి ఆయనతో పాటు అట్లా ప్రయాణం చేయడానికి తనకు కలిగిన అవకాశం దుర్లభమైందని తెలుసు కనుక ఎంత శ్రమనైనా తీసుకోగల స్థితిలో ఆయన ఉన్నారు. ఆయన భారం అంతా గురువుగారి మీద వేసేసి ఎంత శ్రమైనా తీసుకోవాలి, ఇంత కష్టపడి దర్శనానికి వచ్చాను కదా వినియోగించుకోవాలి అని ఆయన చాలా విశ్వాసంతో ఉన్నారట. సాటివారు ఆయనను గుర్రం మెడ కౌగులించుకోమని సలహా ఇచ్చారు. ఎత్తుపల్లాల్లో పడిపోతారండి, ఆ గుర్రం మెడ కౌగులించుకోండి, అప్పుడు పడకుండా ఉంటారు, జారిపోకుండా ఉంటారు అని సలహా ఇచ్చారట. కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎట్లా తగిలిందో కానీ క్రిందకు ఉన్న ఒక చెట్టు కొమ్మ తగిలి గుర్రం మీద నుండి వెనకకు క్రిందకు పడ్డారు వర్మగారు. ఆయన పాపం జాగ్రత్తగానే ఉన్నారట, ఉన్నారు కానీ ఎలా తగిలిందో తెలియదు కానీ ఒక కిందకు చెట్టు కొమ్మ ఉందట, అదేమో తగిలిందిట. తగిలి ఆయనకి గుర్రం మీద నుంచి కిందకు పడ్డారట వర్మగారు. గురువుగారు అది చూసి నవ్వేశారట. వర్మగారు కూడా నవ్వేసి తిరిగి గుర్రం ఎక్కి ప్రయాణం సాగించారు. దారిలో మరొక పల్లె తగిలింది. ఆ ఊరి ప్రజలు చెంచుల కన్నా లోయల కన్నా హీనజాతిగా పరిగణించబడతారట. ఇంకా చెంచుల కన్నా వాళ్ళందరూ కోయల కన్నా కోయ జాతి వాళ్ళకన్నా హీన జాతి హీనంగా వాళ్ళని పరిగణించబడే జాతి చండి వాళ్ళు. దగ్గరలో పల్లె కనిపించింట. సుమారు యాభై సంవత్సరాల క్రితం గురువుగారు వారిని చూచే నాటికి వారిలో నరమాంస భక్షణ ఆచారంగా ఉండేదట. వాళ్ళు అప్పట్లోటండి నరమాంస భక్షణ చేసేవారట, అంటే మనుషులు తినేవారట వాళ్ళు అప్పట్లో గురువుగారు వచ్చిన కొత్తలో అనమాట. అటువంటి వారిని గురువుగారు సంస్కరించి ఆ ఆచారాలను రూపుమాపారు. అలాంటి నరమాంస భక్షకులనే ఆయన ఆచారాన్ని మాన్పించి అలా చేయడం అనేదాన్ని వాళ్ళని శుభ్రంగా మనుషులుగా చేశారనమాట అండి. ఈనాడు గురువుగారితో వర్మగారు ఆ ప్రాంతాలు చూడబోయిన నాడు ఆ ఊరు అడవిలో ఒక బాట వేశారు. పూలలతలను ఆర్చిల్లాగా అంటే తోరణాలుగా దానిపైన అడ్డంగా వేశారు, అలంకరించారట గురువుగారి కోసం. అలా ఊరు వెలుపల నుంచి గురువుగారి మేన వాళ్ళ ఇళ్ల దాకా చేరే బాటంతా తోరణాలతో అలంకరించారు. మామూలుగా ఆ జాతి వారి ఆచారంలో వాళ్ళ ఆడవాళ్ళు పరాయి వాళ్ళ ఎదుటకు పరాయి వాళ్ళ ఎదుటకు రారుట. అటువంటిది గురువుగారిని దర్శించి నమస్కరించడానికి ఆడవారు గుంపులుగా కూడా కూడారు. గుంపులుగా వచ్చేట ఆడవాళ్ళు. మామూలుగా వాళ్ళ ఆచారంలో అసలు వేరే మగవాళ్ళ దగ్గరికి వాళ్ళు కనిపించరు అనమాట. అయినా సరే గురువుగారు వచ్చారు కాబట్టి ఆడవాళ్ళందరూ గుంపులుగా వచ్చేసారట. గురువుగారికి ఆనందోత్సాహాలతో వారంతా స్వాగతం చెప్పారు. గురువుగారు కూడా ఎంతో ప్రేమతో నిండిన నయనాలతో వాళ్ళ భక్తి ప్రేమలకు బదులు చెబుతూ తాను తిరిగి వచ్చేటప్పుడు అడుగుతానని, ఇప్పుడు తొందరగా పని మీద వెడుతున్నానని చెప్పి తనకు మేనా మోసేందుకు ఆరుగురు మనుషులు కావాలని చెప్పారు. నేను తిరిగి వచ్చేటప్పుడు నేను వస్తాను, ప్రస్తుతం నేను చాలా త్వరగా వెళ్ళాలి, తొందరగా పని మీద పెడుతున్నాను, నాకు మేనా మోసేందుకు ఆరుగురు మనుషులు కావాలి అని చెప్పారట. తర్వాత తనకు తనతో వస్తున్న వారికి కాఫీ తెమ్మన్నారు గురువుగారు. ఆ ఊరి వారు వంటకు కావాల్సిన సామాగ్రి పొయ్యే ఇచ్చారు. గురువుగారి పరివారంలోని వంటల స్వామి అందరికీ కాఫీ ఇచ్చారు. కాఫీలు అయ్యాక ఊరిలోని ఒక్కొక్కరు మనిషికి రెండు నారింజ పండ్లు చొప్పున అందరూ గురువుగారికి పండ్లు సమర్పించారు. అక్కడ ఆ ఊర్లో వాళ్ళందరూ మనిషికి రెండు నారింజ పళ్ళటండి వాళ్ళందరూ తెచ్చి గురువుగారికి సమర్పించారట. వర్మగారిని ఆటలు పట్టించడానికి ఏమో గురువుగారు ఊరి వారందరికీ వర్మగారిని విశాఖపట్నం నుంచి వచ్చిన గురువుగారు అని పరిచయం చేశారు. అంతే, ఆ జనమంతా వచ్చి వర్మగారికి దండలు వేశారు, పండ్లు ఇచ్చారు. ఆయన ఎందుకో ఆట పట్టించాలని వర్మగారిని చెప్పారట. విశాఖపట్నం నుంచి వచ్చిన గురువుగారు ఈయన అని చెప్పారట. చెప్పేసరికి వాళ్ళందరూ ఈ వర్మగారికి దండలు వేసేసి పళ్ళు ఇచ్చారట. ఆయన గురువుగారిని కాదు, గురువుగారు చెప్పిన గురువుగారితో వచ్చిన గురువుగారిని. అంతా బయలుదేరేసరికి పండ్లతో గంపలు నిండిపోయాయి. గురువుగారిని కాదు కానీ గురువుగారు చెప్పిన గురువుగారు అనమాట ఈయన. ఇంకా అందుకని వాళ్ళు ఇచ్చిన పళ్ళు వాటితోటి గంపలు గంపలు నిండిపోయేట. అయినా ఆ ఊరి ఆచారంలో అట్లా ఇచ్చినవి కూడా తీసుకుపోకపోతే చులకన చేసినట్లట. అందుకనే ఆ ఊరు దాటిపోయేదాకా తీసుకుపోయి ఆ తర్వాత అక్కడక్కడ ఒక్కొక్క పండు జార విడుస్తూ భారం తగ్గించుకుని ఆ తర్వాత గ్రామంలో జరగనున్న సత్కారాన్ని స్వీకరించుకునేందుకు సావకాశం కల్పించుకున్నారు. ఆ ఊరి నుంచి వాళ్ళు ఇచ్చిన పళ్ళు తీసుకెళ్ళకపోతే వాళ్ళు చులకన చేసినట్టుగా భావిస్తారట. అందుకని ఆ ఊరు దాటే వరకు అవి మోసుకుని వెళ్ళి తర్వాత ఒక్కొక్క పండు జార విడుస్తూ వెళ్ళిపోయారట. మళ్ళీ ఇంకో ఊరికి వెడితే ఆ ఊరు వాళ్ళు మళ్ళీ ఇస్తూ ఉంటారు కదా అలాగా. ఆ తర్వాత మరో పల్లె చేరేసరికి మధ్యాహ్నం మూడు గంటలైంది. ఇంకో పల్లెకి వెళ్ళేసరికి మధ్యాహ్నం మూడు అయిందిట. ఆ ఊరి వారు గురువు గారిని పూలదండల్లో ముంచెత్తేశారు. వారు పూలదండలు వేశారట గురువుగారికి. వారు అట్లా ఆయన్ని గౌరవించి పరవశులు అవుతుంటే వారిని చూస్తూ ప్రేమను ఆశీర్వచనాన్ని వారిపై కురిపిస్తున్న గురువారి గురువుగారి ముఖం వింతైన అలౌకిక తేజస్సుతో కరిగించిన బంగారు వెన్నెలు విరజిమ్ముతోంది. ఆ తర్వాత అక్కడి నుంచి సుమారు మూడు లేక నాలుగు వందల గజాల దూరంలోకి వర్మగారిని తీసుకువెళ్ళి గురువుగారు ఒక రమణీయమైన ప్రకృతి దృశ్యాన్ని చూసి ముగ్ధుడవుతున్న వర్మగారితో ఇలా అన్నారు. అక్కడి నుంచి తీసుకెళ్లారటండి. మూడు లేక నాలుగు వందల గజాల దూరంలో ఒక ప్రకృతి దృశ్యాన్ని చూపించారట. అది చూసేసరికి ఆయన ముగ్ధులైపోయారట వర్మగారు. నేను బర్మా చూశాను, ఇంకా చాలా ప్రదేశాలు చూశాను, కానీ ఇంతటి ప్రకృతి సౌందర్యం, ఇంత అందమైన దృశ్యం నేను ఎక్కడా చూడలేదు. ఇప్పుడు మనం నిలిచి ఉన్నది సరిగా వింధ్యా పర్వతానికి నడిబొడ్డు, అదే ఇదే దండకారణ్యం మధ్యమం. శ్రీరాముడు సంచరించిందంతా ఈ ప్రాంతమే. ఇక ఈ ప్రాంతం చూచావు కనుక ఇక ఏ ప్రదేశాలు పవిత్రమైనవి కానీ రమణీయమైనవి కానీ నీవు చూడని అవసరం లేదు. అటువంటి ప్రదేశం ఇదే అని చెప్పారట. ఇది ఎంతో అద్భుతమైన ప్రదేశం. నేను బర్మా ఇవన్నీ చాలా ప్రదేశాలు చూశాను కానీ ఇలాంటి ప్రదేశం మాత్రం ఎక్కడా చూడలేదు అనేసి వర్మగారికి గురువుగారు చెప్తున్నారట. ఇది వింధ్యాపర్వతానికి నడిబొడ్డు, ఇదే దండకారణ్య మధ్యం, శ్రీరాముడు ఇక్కడంతా సంచరించిన ప్రాంతం ఇది. ఇది చూస్తే ఇంకా ఏ పవిత్రమైన ప్రదేశం కానీ రమణీయమైన ప్రదేశం కానీ చూడాల్సిన అవసరమే లేదు, అలాంటి ప్రదేశం ఇది అని చెప్పారట. ఈ మాట చెబుతున్న గురువుగారి దృష్టి ఏనాటివో తమ స్మృతులు తిరిగి చెప్తున్న వారిలా ఉంది. ఆ ముఖము మాట చూస్తుంటే ఆ మాటలు విన్న వర్మగారికి వెంటనే ఒక భావ పరంపర మెదిలింది.
మొదట విశాఖపట్నంలో కృష్ణమాచార్య గారు ప్రతివారము చేసే సంస్కృత భారత ప్రసంగంలో అరణ్య పర్వం చదువుతుంటే ఒక సన్నివేశంలో ఇలా ప్రస్తావించబడి ఉంది. సరిగ్గా ఎక్కడ మామూలు అరణ్యం మాత్రమే స్థూల నేత్రాలకు గోచరిస్తూ ఉండి అదే చోట ఒక దివ్య దృష్టికి మాత్రమే గోచరమయ్యే ఒక ఋష్యాశ్రమం ఉంది. ధౌమ్యుడు, ధర్మరాజు మాత్రమే ఆశ్రమాన్ని వాళ్ళ జ్ఞాన దృష్టితో చూడగలిగి గౌరవంతో పాదరక్షలు కాళ్ళనన్నవి విడిచేస్తారు. అది జ్ఞాపకం వచ్చి వర్మగారు గురువుగారిని అడిగారట, నిజంగా అలాంటి ఆశ్రమాలు చర్మచక్షువులకు గోచరం కాకుండా ఉంటాయా, లేక కేవలం అవి కల్పితమేనా అని. అప్పుడు మనం సాగుతున్నది సరిగ్గా అట్లాంటి ఆశ్రమ ప్రాంతమే బాబు అన్నారు. అట్లాంటి ఆశ్రమాలు ఉండే మాట వాస్తవమే అయితే అందరికీ వాటిని దర్శించడం సాధ్యపడదు. అయితే బాబుగారు నేను కూడా చూడడానికి వీలు పడదా? ఇంకా ఆ మాటల గురువుగారు బదులు చెప్పక మౌనం వహించడం కానీ, లేక అది తిను ఇది తిను అంటూ మనస్సును మరో విషయంలోకి మళ్లించడం కానీ చేశారు. వెంటనే ఆయనకి గుర్తొచ్చింట వర్మగారికి, కృష్ణమాచార్య గారు ప్రతి వారం చేసే సంస్కృత భారత ప్రసంగంలో ఒక చోట ఈ పాండవులు పెడతారు కదండి, అక్కడ వెళ్ళినప్పుడు ఋష్యాశ్రమాలు ఉన్నాయట. అక్కడ ధౌమ్యుడు, ధర్మరాజు వీళ్ళు మాత్రమే చూడగలిగారట, మిగతా వాళ్ళకి కనిపించలేట. అక్కడ వాళ్ళు పెడుతున్నప్పుడు పాదరక్షలు విడిచారట వాళ్ళు. అంటే మిగతా మామూలు వాళ్ళకి కనిపించకుండా ధౌమ్యుడు, ధర్మరాజు వాళ్ళకే కనిపించిందిటండి. అది జ్ఞాపకం వచ్చి వర్మగారు అడిగారట, నిజంగా అలాంటి ఆశ్రమాలు అంటే మనకి మామూలు కళ్ళకి కనిపించని ఆశ్రమాలు ఉంటాయా, లేకపోతే ఏమైనా కవి కల్పించినవేనా అని అడిగారట. అప్పుడు మనం సాగుతున్నది సరిగ్గా అలాంటి ఆశ్రమమే బాబు అని చెప్పారట. మరి మాకు దర్శించడానికి సాధ్యపడదు కదా అన్నారట. అంటే దానికి సమాధానం చెప్పకుండా ఇవి తిను అవి తిను అని చెప్పి ఏదో చెప్తూ అయినా టాపిక్ మార్చేశారట. అంతేగాని సమాధానం చెప్పలేట దానికి. ఇది గురువుగారి అలవాట్లో ఒకటి, నాకు అనుభవం ఉంది. ఆయన ఏదైనా చెప్పదలుచుకోకపోతే టాపిక్ మార్చేస్తారనమాట. అది ఆయన అలవాటుట, అది నాకు అనుభవం ఉంది అని చెప్తున్నారు. ఆయన చెప్పదలుచుకోని విషయం గురించి మనం అడిగితే మాట్లాడరు, అంతే. ఎన్నిసార్లు అడిగినా ఏమిటి అని ప్రశ్న విని మౌనం వహిస్తారు, లేకపోతే చిరునవ్వు నవ్వి ఏమిటో అంటారు. అది కాకపోతే మనల్ని ఇంకొక మాటలతో మాయ చేసి మరిపించేస్తారు. అంతేగాని ఇది నీవు అడగకూడదు నేను చెప్పను అని మాత్రం అనరు. నువ్వు అడగకూడదు నేను చెప్పను ఇలాగేం అనకుండా ఆయన మాటలతో మభ్యపెట్టేస్తారనమాట అండి. ఏదో ఒకటి చెప్పేసి ఆయన మాట మార్చేస్తారు, లేకపోతే మౌనంగా ఉంటారు, అట్లా చేస్తూ ఉంటారు. అంతేగాని నీవు అడగకూడదు నేను చెప్పను అలాంటి మాటలు మాత్రం ఆయన అనరనమాట. తిరిగి మళ్ళీ ప్రయాణం సాగుతుంటే దారిలో అక్కడక్కడ అడవి మధ్యలో ముగ్గులు వింత వింతగా వేసి ఉండడం వర్మగారు చూచి తోటివారిని అడిగారు, అదేమిటి అని. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఈ అడవిలో మంత్రాలు నేర్చిన వారు చాలామంది ఉన్నారని, ఈ ముగ్గులు వాళ్ళు ఎవరి మీదో వారి మంత్రాలను ప్రయోగం చేయడానికి వేశానని వేసినవేనని చెప్పారట.
ఇక్కడ మంత్రాలు వేసేవాళ్ళు కూడా ఉన్నారు, అందువల్ల ఈ ముగ్గులన్నీ అవే, ఈ మంత్రాలు ఎవరి మీద ప్రయోగం చేయడానికి వేసినవి ఇవి అని చెప్పారట. ఆ దారిన ఒక ప్రక్క ఎత్తున పర్వతం, రెండో ప్రక్క లోయలో నది ఉన్నాయి. దానికి తోడు కన్ను పొడుచుకున్న ఏమీ కనిపించినంత చీకటి, ఇంకా చీకటిగా ఉందిటండి అక్కడ పెడుతుంటే. ఉన్నట్టుండి గురువుగారు అకస్మాత్తుగా వర్మగారిని గుర్రం దిగి కొంత దూరం నడిచి రమ్మన్నారు. అట్లానే వర్మగారు కొంత దూరం నడిచేటప్పటికి ఆ దారికి అడ్డంగా ఎత్తైన మరొక పర్వతం కనిపించింది. తర్వాత వర్మగారిని దిగి నడిచి రమ్మన్నారటండి గురువుగారు. నడిచేసరికి అక్కడ అడ్డంగా ఒక ఎత్తైన పర్వతం కనిపించింట. గురువుగారు చేరవలసిన ఊరు సరిగ్గా ఆ పర్వతానికి వెనకాల ఉంది. దారి కొండను చుట్టుగాని ఆ ఊరు చేరదు. దారి కొండను చుట్టిగానే ఆ ఊరు చేరదు. మేనా మోసేవారు తాము ఆ కొండను ఎక్కి దాటడం కష్టమని కొండను చుట్టుగానే ఆ ఊరు చేరడానికి గురువుగారు అనుమతి కోరారు. గురువుగారు అందుకు ఒప్పుకున్నారు. ఆ బోయలు చాలా వేగంగా నడవడం వల్ల శ్రీ వర్మగారు అంత వేగంగా నడవలేకపోయినందువల్ల గురువుగారి బృందం చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఈయన నడవలేకపోతున్నారు, వర్మగారేమో వెనక్కి పడిపోయారు, ఆ బృందం అందరూ ముందుకు వెళ్ళిపోయారు ఫాస్ట్గా నడుస్తూ. శ్రీ వర్మగారు ఆయన బృందం వారు ఐదుగురు చాలా వెనకబడ్డారు. ఇంతలో ఆ బృందంలోని ఒకడు, మనం ఈ పర్వతం ఎక్కి దాటితే బాగుంటుంది, తొందరగా చేరవచ్చు అన్నట్టు. వర్మగారు సరేనన్నారు. ఈ పర్వతం ఎక్కి దాటితే మనం త్వరగా చేరవచ్చు అన్నట్టు ఒక ఆయన. అంటే సరే అన్నట్టు వర్మగారు. అట్లా ఎంతో కష్టంతో నూట యాభై గజాల కొండనెక్కారో లేదో చలి, విసురుగాలి, సన్నని జల ప్రారంభమయ్యాయి. సన్నని జల్లు ప్రారంభమయ్యాయి. వారితో కూడా ఉన్న ఒక పెట్రోమాక్స్ లైటు ఆరిపోయింది. వాళ్ళు లైట్లు తెచ్చుకున్నారు ఆ చీకటికి, ఆ పెట్రోమాక్స్ లైట్ కూడా ఆరిపోయిందిటండి. అసలు విసిరి గాలి వచ్చేస్తుంటే జల్లు కూడా ప్రారంభం అయిపోయింట. ఆ నూట యాభై గజాల కొండ ఎక్కారో లేదో దాన్ని. దాని తోడు ఆ బృందంలోని వంటస్వామికి దృష్టి మాంద్యం ఉన్నది. పురోహితుడు పిరికివాడు కూడా. ఆ పల్లెకాండ్రలోని ఇద్దరు చాలా ముందుకు పోసాగారు. వర్మ మరొక ఇద్దరు కొంత వెనకబడ్డారు. అందులోనేమో పురోహితుడేమో పిరికివాటండి వచ్చిన అతను. ఆ వంట స్వామికేమో కళ్ళు సరిగ్గా కనబడట, దృష్టి మాంద్యం ఉందిట. ఇంకెంత దూరం పోవాలని అడిగారు వర్మగారు. ఎంతో లేదు, రెండు మైళ్ళు ఉంటుంది అన్నాడు ఆ పల్లెవాడు. బృందంలోని తక్కిన వారు బాగా ముందు వెళ్ళడంతో ఆ పల్లెవానికి ధైర్యం సడలుతోందని గ్రహించిన వర్మగారు అతనికి ధైర్యం చెబుతూ ఇలా అన్నారు, నా చెయ్యి పట్టుకుని నడువు, మనకేదైనా ప్రమాదం జరిగితే గురువుగారు వాళ్ళను మరి ప్రాణాలతో విడవరు, కనుక మనం భయపడనక్కర్లేదు, మనకేం పర్వాలేదు, మనకేదైనా జరిగితే ఆయన ప్రాణాలతో వదలరు, ఏమీ పర్వాలేదు, భయపడద్దు అని చెప్పేసి ఆ పక్కనున్న అతనికి ధైర్యం చెప్పడానికి అతను సడలతో ఉంటుంది ధైర్యం, అందుకని చేయి పట్టుకున్నట్టు. కొన్ని క్షణాలు మౌనం వహించిన కొండవాడు ఆ కొండవాడు అన్నాడు, ఈ అడవి భయంకరమైన ఎలుగుబంట్లతో నిండినది, అందులోనూ అవి సంచరించేది రాత్రి సమయాల్లోనే, అందుకని మనం నడిచేటప్పుడు పెద్దగా శబ్దం చేస్తూ నడుద్దాం అన్నాడు. అలా కొద్ది దూరం సాగే లోపల వర్మగారు కాలు జారి కింద పడ్డారు. తిరిగి లేచి కుంటుకుంటూ నడక సాగించారు. ఇది ఎలుగుబంట్లు అవి నడిచే ప్రాంతం, అది రాత్రుళ్ళు అవి తిరుగుతూ ఉంటాయి అని చెప్పారటండి. ఇంతట్లోనేమో వర్మగారు కాలు జారి కింద పడ్డారట అక్కడ ఆ లోయల్లో.
తిరిగి లేచి కుంటుకుంటూ నడవసాగారట. ఒక క్షణం వర్మగారికి కూడా ఆ కారు చీకట్లో అడవిలో నడుస్తుంటే ధైర్యం సడలింది. ఆయనకు కూడా ఆ కారు చీకట్లో పాప ధైర్యం సడలింట వర్మగారికి కూడా. కానీ ఆయన తిరిగి ముమ్మారు తన గురువు మాస్టర్ సివివి గారిని స్మరించారు. వారి గురువు గారిని స్మరించుకుంటూ మొదలుపెట్టారు. వెంటనే బాట కొంచెం వెలుగుతో కనిపించింది. మరి కొంతసేపటికి చల్లటి నీటి బుగ్గలో దిగి నడవలసి వచ్చింది. ఆ ప్రాంతం బాగా బురదగా కూడా ఉన్నది. అందుకని వర్మగారు తన పరివారంలోని కొందరిని ముందుకు పక్కపల్లె నుండి లాంతరు తెమ్మని పంపారు. ఆ వెళ్ళిన మనుషులు అప్పటికే ఆ ఊరు చేరిన గురువుగారు కేకలు వేసి లాంతరు ఇచ్చి పంపారు. అప్పటికే గురువుగారు ముందు వెళ్ళిపోయారు అనమాట అండి ఆ ఊరికి. వీళ్ళు ఇంకా వెనకాల ఉన్నారు. వీళ్ళు వెళ్ళేసరికి లాంతరు తెండని పంపించారట వర్మగారు. వాళ్ళు వెళ్ళేసరికి గురువుగారు కేకలేసి లాంతరు ఇచ్చి పంపారట అప్పటికే. చివరకు వర్మగారు ఆ ఊరు చేరేసరికి రాత్రి ఒంటి గంట అయ్యింది. శ్రీ గురువుగారు విశ్రమించకుండా తలుపు దగ్గర నిలబడి ఎంతో ప్రేమతో వర్మగారి కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన పడుకోకుండా ఇంకా వర్మగారి కోసమని ఆయన ఎదురు చూస్తున్నారట. వర్మగారికే తర్వాత వింతగా తోచిన మార్పు ఒకటి ఆయన వర్మగారి మనసులో కలిగింది. అప్పటి వరకు శ్రీ గురువుగారి పట్ల ఉన్న కొత్త బిడియము భయము అన్నీ అకస్మాత్తుగా మాయమై ఎంతో చనువుగా ఉండగలిగారు. ఆయనలో మార్పు వచ్చేసింట వర్మగారిలోను. అప్పటి వరకు ఉన్న కొత్త బిడియం అన్నీ పోయి ఎంతో చనువుగా ప్రేమగా ఉండగలిగారట వర్మగారు గురువుగారి దగ్గర. అప్పుడు అక్కడ చేరిన గ్రామస్తులను శ్రీ గురువుగారు తమకు ఒక ఇంటిని శుభ్రం చేసి ఇమ్మని చెప్పారు. తర్వాత చలిగా చలిగాచుకోను చలిమంట వెలిగించమన్నారు. ఆ చలిమంట ముందు కూర్చుని భోజనానికి ఏర్పాట్లు చేయమని ఆ వంటవానితో చెప్పారు. వేడి నీటితో కాళ్ళు కడుక్కొని కూర్చున్న గురువుగారు అకస్మాత్తుగా ఏదో తెలియని కారణంగా చాలా బాధపడుతున్నట్టు రెస్ట్లెస్గాను అనీజీగాను కనిపించారు వర్మగారికి. వర్మగారు ఆశ్చర్యపడుతూ అన్నారు, గురువుగారు తమకు ఒంట్లో బాగుండలేదే, బాగో బాగోలేనట్లుందే గురువుగారు, ఏమీ లేదే అన్నారట. ఆయన వెంటనే ఎందుకో సడన్గా కొంచెం రెస్ట్లెస్గా అనీజీగా ఏదో బాధపడుతున్నట్టు కనిపించారట గురువుగారు. అప్పుడు వర్మగారు అడిగారట, మీకు ఒంట్లో బాగోలేనట్టుంది అంటే, ఏమీ లేదు అన్నారట. వర్మగారు, నాకు తెలుసులేండి మీరు ఎందుకు బాధపడుతున్నారో, ఎవరికో మిమ్మల్ని నమ్ముకున్న వారికి బాగా సుస్థి చేసి ఉంటుంది, వారి బాధను మీరు అనుభవిస్తున్నారు. అటువంటి చిత్రము ఇటువంటి చిత్రము మా గురువుగారిలో కూడా చూచాను లేండి, అందుకని తెలుసు అన్నట్ట. వెంటనే అన్నట్టు వర్మగారు, నాకు తెలుసులేండి మిమ్మల్ని బాగా నమ్ముకున్న వాళ్ళకి ఎవరికో సుస్థి చేసింది, దాన్ని మీరు అనుభవిస్తున్నారు. మనకు తెలుసు కదండి సాయిలీలామృతంలో బాబా ఇతరుల బాధలన్నీ ఆయన అనుభవిస్తూ ఉండేవారు. అలాగా మీరు అనుభవిస్తున్నారు, మా గురువుగారు కూడా అలా చేసేవాళ్ళు, నేను చూశాను, నాకు తెలుసులేండి అన్నారట. గురువుగారు వెంటనే ఏమీ మాట్లాడలేదు. ఇంతలో ఒక మనిషి వచ్చి ఆయనతో చెప్పాడు, ఈరోజు పల్లకి మోసిన వారిలో ఒక అతనికి మసూచికం ఒళ్ళంతా పోసి తీవ్ర జ్వరము ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నాడని. తగ్గిపోతుందిలే పో అన్నారు గురువుగారు. ఒక అతనికి మసూచి వచ్చేసింటండి వీళ్ళతో మేనా మోసిన అతనికి. ఆ వచ్చిన మనిషి కృతజ్ఞతతో ఆయనకు మరోసారి మొక్కి వెళ్ళిపోయాడు. తగ్గిపోతుందిలే పో అన్నారట. ఆ వచ్చిన మనిషి దండం పెట్టి వెళ్ళిపోయాట.
ఆశ్చర్యానందాలతో మునిగి తేలుతూ అటువంటి ఆయన దివ్యలీలను దర్శించే అవకాశం తనకి గురువుగారు కల్పించినందుకు ఆయన వేణోళ్ళ ప్రార్థిస్తుండగా వర్మగారితో గురువుగారు ఇలా అన్నారు, ఆ మనిషి మనకు శరణాగతుడైనాడు, నేను ఎట్లా చూస్తూ ఊరుకోవడం? మీ విశాఖపట్నంలోని జనంలో ఎవడన్నా చచ్చిపోయినా నాకు బాధ కలగదు, కానీ ఈ పవిత్ర హృదయాలైన గిరిజనులకు ఎంత చిన్న కష్టంగానే జబ్బు కానీ కలిగినట్లు తెలిస్తే వెంటనే వాళ్ళ చెంతకు వెళ్ళవలసిందే అన్నట్టు. మీ విశాఖపట్నంలో వాళ్ళకి ఏదైనా వస్తే కనుక నాకేం బాధ కలగదు, కానీ ఈ పవిత్ర హృదయులైన ఈ గిరిజనులకి ఏ చిన్న కష్టం వచ్చినా జబ్బు కానీ వస్తే నాకు చాలా బాధ కలుగుతుంది, వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళవలసిందే అని చెప్పారట. భోజనానంతరం గురువుగారు వర్మగారిని మీరు ఏదైనా చదువుతారా అని అడిగారు. వర్మగారు అశ్విని దేవతల స్తోత్రము, శ్రీ సూక్తము మొదలైనవి మూడున్నర వరకు చదివారు. అప్పుడు మీకు నిద్ర వస్తుంది పడుకోండి అన్నారు గురువుగారు. కానీ వర్మగారు పడుకున్న కొద్దిసేపట్లో నిద్ర పట్టిన వెంటనే గురువుగారు లేపేశారు. అంటే ఊరికే తట్టి లేపడం అని కాదు, రామచంద్ర నిద్రలేవయ్యా అన్న భజన కీర్తన పాడుతూ తట్టి లేపారు. రామచంద్ర నిద్రలేవయ్యా అన్న కీర్తన పాడుతూ తట్టి లేపారట. అట్లానే శ్రీ ధారామల్లీశ్వర శతకము, ఉత్తర రామచరిత్రము మొదలైన వాటిలో నుంచి కొన్ని పద్యాలు మధురంగా గానం చేశారట గురువుగారు. వర్మగారు లేచినా తక్కిన అందరూ నిద్రలో ఉన్నారు. కానీ వంట పంతులు లేచి వర్మగారితో అన్నాడు, మీరు శ్రద్ధగా ఆయన చదివేవి వింటారని తెలిస్తే ఆయన నిద్రపోరు, మనలను పోనీయరు, పడుకో అనేసి. గురువుగారు వెంటనే అతన్ని నోరు మెదపవద్దని చెప్పారు. అట్లానే మరికొంతసేపు గడిచేసరికి సుమారు నాలుగు వందల మంది గ్రామస్తులు శ్రీ గురువుగారి దర్శనానికి వచ్చారు. అందరూ బియ్యం, నారింజకాయలు, అగరత్తులు తెచ్చిచ్చారు. ఆ తర్వాత అందరూ ఆయనకి నమస్కరించి ఆయన పట్ల గౌరవ చిహ్నంగా వాళ్ళ సాంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళ స్త్రీలందరూ జట్టుగా శ్రీ గురువుగారి సమక్షాన భజన, నృత్యము మొదలైనవి చేశారు. అక్కడ స్త్రీలందరూ ఆయనకి నమస్కారాలు అవి చేసి భజన అవి చేశారట, నృత్యము చేశారట వాళ్ళ సాంప్రదాయం ప్రకారం. వర్మగారితో కూడా ఆ నృత్యాలు చూస్తున్న ఒకరి మనసులో ఏ వికారపు తలంపులు కలిగాయో కానీ శ్రీ గురువుగారు వెంటనే అతను ఉద్దేశించి అన్నారు, ఏం పంతులు, ఆ పడుచులెంత అందంగా ఉన్నారో అనుకుంటున్నావా? జాగ్రత్త, నిలువునా ప్రాణాలు తీస్తారు. కొత్త మొగాళ్ళు ఎవరు వీళ్ళ స్త్రీలను ఎన్నడూ చూచి కూడా ఉండరు అన్నారట. ఎవరికో అక్కడ చూస్తున్న వాళ్ళల్లో ఏదో తలంపు కలిగినట్టుంది, చెడు తలంపు, అందుకని అన్నారట, ఏం పంతులు ఈ పడుచులెంత అందంగా ఉన్నారో అనుకుంటున్నావా నువ్వు? జాగ్రత్త, నిలువున వాళ్ళ ప్రాణాలు తీసేస్తారు, కొత్త మగవాళ్ళు ఎవరు వీళ్ళ స్త్రీలను ఎన్నడూ చూచి కూడా ఉండరు అని చెప్పారట. సరిగా ఈ భజన మొదలైన కార్యక్రమాలు పూర్తయ్యేసరికి కబురు వచ్చింది, మసూచి సోకిన రోగికి పూర్తిగా వ్యాధి తగ్గిపోయిందని. అంతకుముందు మసూచి వచ్చిందని వచ్చి చెప్పుకున్నారు కదా, అతనికి వ్యాధి తగ్గిపోయిందని చెప్పారట. ఆశ్చర్య ఆనందాలతో ఆ వార్త వింటున్న వర్మగారిని ఉద్దేశించి ఉద్దేశించి శ్రీ గురువు గారు అన్నారు, ఏం బాబు ఏమంటావు అని. నేను చెప్పాను కదండి, రాత్రంతా ఎన్ని బాధలు పడ్డామో చూచావుగా. నమస్కారం చేయించుకోవడం అంటే సా సామాన్యమైనది కాదు, చాలా ప్రమాదం, మామూలుగా మీకెవరికీ అర్థం కాదు అన్నారట.
అందుకే నమస్కారాలు చేయించుకోవడం అంటే అంత ఈజీ ఏం కాదు, సామాన్యమైనది ఏం కాదు, ఇలాంటివి ఉంటాయని. అంటే వేరొకరి బాధలు కూడా వారు అనుభవించవలసి ఉంటుందన్నమాట అది. అందుకని చెప్తారు నమస్కారాలు చేయించుకోవడం అంటే ఏదో సులువైంది, సామాన్యమైనది కాదు, చాలా ప్రమాదం అది అని చెప్తున్నారు. అది ఆయనను దర్శించిన కొంతమంది స్త్రీలు తమకు సంతానం కలిగేలా దీవించమని కోరారు. ముగ్గురు ఇద్దరు ముగ్గురిని మాత్రం ఆయన ఆశీర్వదించారు. వాళ్ళ గురువుగారిని కోరినప్పుడు వారి మాటలు చెడ్డ సంస్కారం గల అనుచరు అనుచరుడి మనసులో ఏదో దుష్ట ఆలోచనలు కలిగించాయి కాబోలు. అతని కేసి బాబుగారు కొంటగా చూస్తూ ఒకరిని నేనేం చేసేది, నేను బ్రహ్మచారిని, పంతులు పోనీ నువ్వు వెళ్ళి చూడు అన్నారు. ఆ పంతులు సిగ్గుపడిపోయాడు. తరువాత వర్మ మళ్ళీ అతనికి ఒక అతనికి చెడు తలంపులు వచ్చాయి, అది గ్రహించి మందలించారనమాట అండి. మళ్ళీ తరువాత వర్మ బృందమంతా తిరిగి గుర్రాల మీద ఎక్కి గురువుగారితో పక్క ఊరిలో చేరారు. దారిలో వర్మగారు ఆ గుర్రం మీద నుండి జారి రెండుసార్లు పడ్డారు. తర్వాత ఒక ఇల్లు చేరారు. గురువుగారు వాకిట్లో ఒక మంచం మీద కూర్చుని ఇల్లంతా కలియజూడడం మొదలుపెట్టారు. ఇల్లు అడిగారు కదండి గురువుగారు, అక్కడికి వెళ్ళారట. వెళ్ళేదారిలో రెండుసార్లు గుర్రం మించి పడ్డారట ఈ వర్మగారు. ఆయన ముఖం ఒక అసామాన్య వర్చస్సుతో వెలిగిపోవడం చూచి వర్మ ఆశ్చర్యపోయాడు. అక్కడ ఆ ఇంట్లోకి వెళ్ళి అలా చూస్తున్నప్పుడు ఆయన ముఖం అంతా ఒక అసామాన్యమైన వర్చస్సుతో వెలిగిపోతుంట. అది చూచి వర్మగారు ఆశ్చర్యపోయారట. కొద్దిసేపట్లో గురువుగారి మాటను అనుసరించి ఆ ఊరి వాళ్ళు చిలకడ దుంపలు కాల్చి వారికి ఇచ్చారు. కొద్దిసేపట్లో గురువుగారు చెప్పినట్టుగా వాళ్ళు చిలకల దుంపలు అవి కాల్చి వీరికి ఆహారం కింద ఇచ్చారట. సాయంత్రం నాలుగు గంటలకు వర్మగారు తమ నాలుగు గంట సాయంత్రం నాలుగు గంటల వరకు శ్రీ గురువుగారు తమ కార్యక్రమం గురించి మాట్లాడలేదు. నాలుగింటి వరకు అక్కడ ఏం చేస్తారో ఆ కార్యక్రమం గురించి మాట్లాడలేట. అయినా ఆయన వైఖరి చూస్తే ఆయన మౌనంగా ఆంతర్యంలో తమ అతి లౌకిక కార్యాన్ని సంకల్ప మాత్రంతో చక్కదిద్దుతున్నట్లుగా వర్మగారికి తోచింది. అలా మౌనంగానే ఆ కార్యక్రమాన్ని ఆయన అక్కడ ఉన్న వాళ్ళ బాధను తొలగిస్తున్నట్టుగా వర్మగారికి అనిపించింట. అలా తమను గమనిస్తున్న వర్మగారితో గురువుగారు అన్నారు, ఏమిటి ఆలోచిస్తున్నావు వర్మబాబు అని అడిగారట. ఏమిటి ఆలోచిస్తున్నావు వర్మబాబు అని అడిగారట. అడిగితే ఏమీ లేదు, మిమ్మల్ని చూస్తున్నా అంతే అన్నట్ట. ఓహో అలాగా అని అన్నట్టండి. అని కళ్ళు మూసుకుని చాలాసేపు కూర్చున్నారు. తరువాత చివాలున లేచి తొందరగా మూడు మేకులు తేవలసిందని అక్కడ వారిని ఆజ్ఞాపించి తన చొక్కా తీసేశారు గురువుగారు. ఇప్పుడు అసలైన అక్కడ క్రతువు చేస్తారనమాట అండి. గురువుగారు చేసి అక్కడ ఉన్న బాధని పీడన్ని అక్కడ చెంచులకి వాళ్ళకి తొలగిస్తారనమాట. అది ఏం చేస్తారన్నది రేపు మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.